అందరికీ నమస్కారం అండి. మీర్పేట భార్యను మర్డర్ చేసిన, కుక్కర్లో ఉడికించి చంపేసిన ఈ కేసులో ఉదయం వాళ్ళ తల్లి మాట్లాడుతూ చెప్తూ ఉంది. అతను ఆ ఊరు వాళ్ళేనంట, అందరూ కలిసి ఒక ఊరు వాళ్ళే. సరే మంచి సంబంధం, పిల్లని బాగా చూసుకుంటాడు అన్న ఆలోచనతోటి ఈ అమ్మాయి కూడా చక్కగా చదువుకున్న అమ్మాయే, ఊళ్ళో సంబంధం తెలుసున్న అబ్బాయే, పెళ్లి చేస్తే బాగుంటుంది అన్న ఆలోచనతో కట్న కానుకలు అవన్నీ బాగానే ఇచ్చారంట. పొలము అవి, కట్నము, బంగారం అవన్నీ ఇచ్చి పె చక్కగా పెళ్లి చేశారు. పెళ్ళైన తర్వాత రెండు సంవత్సరాల వరకు బాగానే ఉన్నాడు. తర్వాత హైదరాబాదు హైదరాబాద్లో ఉంటావని బతకడం కోసమని హైదరాబాద్ వచ్చేసారు. అతను ఆర్మీ జవాన్గా పనిచేశాడు, రిటైర్ అయిపోయి వచ్చాడు. సరే అయితే బాగుంది, ఇద్దరు పిల్లలు. రెండు సంవత్సరాల వరకు బాగున్న వ్యక్తిలోను రెండు సంవత్సరాల తర్వాత నుండి అతనిలో మార్పులు రావడం, భార్యని ఇష్టం వచ్చినట్టు వేధించడం, ఏదో ఒకటి తిట్టడం, కొట్టడం ఇలాంటివన్నీ చేశాడు. చేసినప్పుడు ఈ పెద్ద మనుషులు ఎవరైతే ఉన్నారో బంధువులు, ఆ అమ్మాయి బాబాయి, తల్లిదండ్రులు, చుట్టాలు, వీళ్ళు పెద్ద మనుషులు వెళ్ళి అలా కాదు ఇలా ఉండండి, చక్కగా ఉండండి, కలిసిమెలిసి ఇలా దెబ్బలాడుకోకండి, భార్యను బాగా చూసుకొని సర్ది చెప్పడం ఇలాంటివి చేశారు. చేసినా సరే అతనిలో మార్పు ఏం కనిపించలే. అయిన తర్వాత ఎప్పుడూ ఇలా గొడవలు జరుగుతూనే ఉంటే ఆ అమ్మాయి పుట్టింటి వాళ్ళకి చెప్పుకుంటానే ఉంది, ఇలా ఇలా జరుగుతుంది అని. పుట్టింటి వాళ్ళు అంటూ ఉన్నారు, ఏమ్మా మరి ఏంటి ఇలాంటి వాడితోటి ఏంటి ఎలా వేగుతావని అంటే, పర్వాలేదమ్మా నేను ఇంకా చేసుకున్నాను కదా, ఎలాగోలా భరిస్తానులే, ఇంకా పిల్లలు ఉన్నారు కదా, పిల్లలు అన్యాయం అవుతారు, ఏమైనా సరే భరిస్తానులే, ఇంకా తప్పదు చేసుకున్న తర్వాత అని ఆ అమ్మాయి పాపం అలా భరిస్తూనే ఉందంట. ఏమీ ఇంకా వీళ్ళు వచ్చి అడిగినా కూడా మీ వాళ్ళకి చెప్పి అడిగిచ్చావా అని ఇలా కూడా ఎదురు తిట్టేవాడని, అందువల్ల అవి ఆ అమ్మాయి కూడా వీళ్ళకి చెప్పకుండా ఏదో అలాగే ఇంట్లో అన్నాక ఇంకా సంసారం అన్నాక చిన్న చిన్న గొడవలు ఉంటాయని అలా కాలం గడుపుకుంటూ వచ్చింది. నేను ఉదయం కూడా చెప్పాను, చాలామంది ఇళ్లలో ఆడవాళ్ళతోటి చాలా గొడవలు ఉన్నా కూడా మెయిన్ పిల్లల కోసం, పిల్లలు అన్యాయం అయిపోతారు వదిలిపెట్టి వెళ్ళిపోతే, భర్తను వదిలేసింది అని అంటే పిల్లలు తండ్రి లేని పిల్లలు అయిపోతారన్న ఆలోచనతో చాలామంది ఓపికగా సహనంతో కాపురాలు చేస్తూ ఉన్నారు. అయితే ఈ అమ్మాయి కూడా పాపం అలాగే గెంటుకుంటూ వచ్చింది. పదమూడు సంవత్సరాలు కూడా తిట్టుకుంటున్నారు, కలుసుకుంటున్నారు, ఏదో పడుతున్నారులే అన్నట్టే ఊరుకున్నారు. అయితే ఈ పండగ రోజున ఏదైతే ఉందో పిల్ల పుట్టింటికి వెళ్తానని అడిగిందంట. హైదరాబాద్ పుట్టింటికి వెళ్తానని అంటే వాడు ఎప్పుడో కానీ పంపించడంట ఆ అమ్మాయిని. అయ్యేసరికి సరే వద్దు అని అన్న తర్వాత అక్కింటికి వెళ్ళంట. ఆ అబ్బాయి వాళ్ళ అక్క, అదే ఆ గురుమూర్తి అక్కింటికి వెళ్ళి శుభ్రంగా గాలిపటాలు అవి ఎగరేసి పిల్లలు అందరూ కలిసి ఎంజాయ్ చేసి చక్కగా ఇంటికి వచ్చారంట. అయిన తర్వాత అమ్మ వాళ్ళ తల్లి వీడియో కాల్ చేసి మాట్లాడిందంట. ఏమ్మా అని అంటే, పతంగులు పిల్లలు పతంగులు గాలిపటాలు అవన్నీ ఎగరేస్తున్నారు కదమ్మా, అందరం ఇక్కడే ఉన్నామని చెప్పేసి ఆ అమ్మాయి సంతోషంగా తల్లితో వీడియో కాలింగ్లో మాట్లాడిందంట. సరే నీ పిల్లల్ని అక్కింటి దగ్గర వదిలేసి వీళ్ళు ఇంటికి ఇద్దరు వచ్చిన తర్వాత ఇంక ఈ అమ్మాయిని రెచ్చగొట్టి గొడవేసుకోవాలని ఏదో ఒకటి ఈ అమ్మాయి ఊరు నేను మా పుట్టింటికి వెళ్తానని అనడంతో ఇంకా అమ్మాయిని కావాలని రెచ్చగొట్టి గోడకేసి కొట్టి ఇంకా మొత్తానికి వాడు చేయాల్సిన పని అంతా చేసేసుకున్నాడు. సరే ఆ తల్లి ఫోన్ చేసిందంట, అమ్మాయి ఇంటికి వస్తున్నావా పండక్కని అడగడానికని ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తలేదంట. అయ్యో ఏంటి ఫోన్ ఎత్తలేదు, రోజు మాట్లాడతాను కదా అని మళ్ళీ మళ్ళీ కాసేపు ఆగి చేస్తే వాడెత్తి పడుకుంది, అలసిపోయింది కదా పడుకుంది అని చెప్పేసి చెప్తే తల్లి నిజమేనేమో, నిన్నంతా అక్కడ పని అది చేశారు, పిల్లలతోటి ఎంజాయ్ చేశారు కదా, వంటలు అవి చేసి అలసిపోయింది అనుకుని అనుకుని తల్లి ఊరుకుందంట. మళ్ళీ కాసేపు తర్వాత చేసినా సరే ఇంకా పడుకుందని, లేకపోతే ఇంట్లో పని చేస్తుందని, లేకపోతే స్నానం చేస్తుందని ఇలా ఎన్నిసార్లు ఫోన్ చేసినా వీడు అబద్ధాలు చెప్పడం మొదలుపెట్టాడు. పండగ రెండు రోజులు కూడా ఆ అమ్మాయి ఫోను వీడే ఎత్తి మాట్లాడడం మొదలుపెట్టాడు. ఫోన్ అసలు ఆ అమ్మాయికి ఇవ్వనివ్వలే. ఇంకా లాస్ట్కి చూసి పెద్ద పండగ రోజు అయిపోయింది తెల్లారి ఇంకా వీళ్ళకి డౌట్ వచ్చి ఏది నాకు ఒకసారి లేపు, ఎంతసేపు అని పడుకుంటుంది, రోజు మాట్లాడుతుంది కదా ఈవేళ ఎందుకు మాట్లాడలేదని తల్లికి డౌట్ వచ్చి అప్పుడు అడిగితే లేదు ఇంట్లోంచి వెళ్ళిపోయింది, నాతో గొడవ వేసుకుంది, మెడలో తాళి తీసి ఇసిరేసింది, గొడవ వేసుకుంది, వెళ్ళిపోయిందని చెప్పేసి అప్పుడు చెప్పాడు. చెప్పిన తర్వాత అప్పుడు తల్లిదండ్రులకి అనుమానం వచ్చి పరిగెట్టుకుంటూ వీడి ఇంటికి వచ్చారు. వీడి ఇంటికి రాగానే ఏది అమ్మాయి ఏది అని అనగానే ఇంట్లో స్మెల్ రావడం ఇది అది వాసన అన్నీ గమనించి అంత గమనించలేకపోయారు. ఎవరైనా వాసన అంటే భార్య లేదు కదా, ఈడేదో వండుకుని తాగి తందనాలాడి ఏదో చచ్చాడేమోలే అని వాళ్ళు అనుకున్నారు తప్ప ఈ విధంగా చంపేస్తాడని ఆ తల్లిదండ్రులు కూడా ఊహించలే. ఏది అమ్మాయి ఏదంటే నాలుగు రోజుల్లో వస్తుందిలే, వెళ్ళిపోయింది ఎక్కడికో కోపం మీద వెళ్ళింది, వస్తుంది, తిరిగి తిరిగి ఎందుకు రాదు, పిల్లల కోసమైనా వస్తుంది కదా అని ఇలా కవర్ చేసుకొచ్చాడు. అప్పుడు తల్లిదండ్రులకి ఇంకా అనుమానం వచ్చి భయం వేసి ఎందుకైనా మంచిదేనని సరే మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తామని అనగానే ఆ తల్లిదండ్రుల వెనకాల వీడు కూడా బయలుదేరి పోలీస్ స్టేషన్కి వచ్చి నాకేమీ తెలియదు అన్నట్టు అక్కడ వీడు కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అక్క ఉంది కదా, వీడు అక్క వచ్చి దెబ్బలాడిందంట, నువ్వు పిల్లల్ని తీసుకెళ్ళిపోవడానికి వచ్చావా, వెళ్ళిపోయింది ఎక్కడికి పోయిందో తిరిగి వస్తుందిలే, మీరు వచ్చి మా మీద దెబ్బలాడతారేంటి ఇది అదని ఈ తల్లిదండ్రుల మీద ఆడబడుచు కూడా తిట్టిందంట వచ్చి. మీ అమ్మాయిని మీ ఇంట్లోనే దాచిపెట్టుకుని మా మీదకి వచ్చి దెబ్బలాడుతున్నారా, మీరే దాచిపెట్టి పిల్లల్ని తీసుకెళ్దామని వచ్చారని చెప్పేసి రివర్స్లో వీళ్ళ మీదకి కొట్టడానికని వచ్చారంట. సరే అని వీళ్ళు వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత అసలు విషయం ఈ గొడవ అంతా బయటకు వచ్చింది. సీసీ కెమెరాలో అమ్మాయి ఇంట్లో నుంచి ఇంట్లోకి వెళ్ళడం, తర్వాత అసలు ఎక్కడ బయట కనిపించకపోవడం, వీడు ఎలా చేశానని వీడు చెప్పడం, అసలు వీడు చెప్పే నిజాల అబద్ధాలు అనేది పోలీసులు తల పట్టుకునే పరిస్థితి. గంటకొక రకంగా మాటలు మార్చేయడం, కాసేపు ఉడికించాను అనడం, ఇది అనడం, వాడు ఉడికించాను అని అన్న మాట ఉంటే ఆ మాట చెప్తుంటే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. చూస్తుంటే ఈ పండగ రెండు రోజుల్లో అంత మనిషిని ఎలాగ నరికేసి ముక్కలు చేసి ఉడికించాడా అని కూడా కొంచెం అనుమానించాల్సిన పరిస్థితి ఉంది. కానీ మరి విచారణలో ఇంకెన్ని చెప్తాడో అసలు నిజాలు అయితే మాత్రం ఖచ్చితంగా చూడాలి. అలాగే వీడికి వీడి సెల్ ఫోన్లో ఇంకొక బంధువుల అమ్మాయి ఎవరితోనో కనెక్షన్ ఉందని, ఈ అమ్మాయిని అడ్డంతో తొలగించేసుకుంటే ఆ అమ్మాయితో కొలకొచ్చు, ఆ అమ్మాయితో ఉండొచ్చు అనే ఆ ప్లాన్తో కూడా ఈ అమ్మాయిని చంపేశాడని ఇలా కూడా మా విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి. మరి అది ఏంటి అనేది విచారణలో అయితే ఖచ్చితంగా తేలాల్సిందే. ఏది ఏమైనా కూడానండి ఆడవాళ్ళ మీద చాలా దారుణంగా ప్రవర్తిస్తున్నారు మగవాళ్ళు. కొంతమంది ఉంటారు చక్కగా రాముళ్ళంటి భర్తలు, నిజంగా వాళ్ళకి దండం పెట్టాలి. భార్యలను ఎంత గౌరవిస్తారో, ఎంత చక్కగా ప్రేమగా చూసుకుంటారో. అలాంటి వాళ్ళకి అసలు పేరు పెట్టాల్సిన పని లేదు. కానీ ఇంకొంతమంది ఉంటారు సైకోగాళ్ళు, వాళ్ళు ఏం చేస్తారో అర్థం కాదు, ఎప్పుడు ఏం చేస్తారో అర్థం కాదు. కానీ ఈ అమ్మాయి చదువుకున్న అమ్మాయి అయ్యుండి కూడా పాపం పిల్లలతోటి ఓపికగా భరించింది. పెళ్లి చేశారు తల్లిదండ్రులు, మళ్ళీ తిరిగి భర్తను వదిలేసి పుట్టింటికి వెళితే అవమానకరంగా ఉంటుంది, లోకువైపోతాము అన్న ఆలో ఆ ఒక్క ఆలోచనతో పిల్లలు, ముఖ్యంగా పిల్లలు తండ్రి లేని పిల్లలు అయిపోతారని ఆ ఆలోచనతోటి వాడిని పట్టుకుని అలాగ వేలాడింది. అదే నిజంగా అమ్మాయి అవ ఈ వీడి వేషాలు వీడి గోల భరించలేక నిజంగా చదువుకున్న అమ్మాయి కాబట్టి ఆ పిల్లల్ని తీసుకుని పుట్టింటికి వచ్చి ఏ ఉద్యోగమో చేసుకుని బతికినా కూడా ఈ రోజున హాయిగా ఉండేదేమో, వీడి చేతిలో బలైపోయేది కాదేమో. తల్లిదండ్రులు అంటూనే ఉన్నారు వాడికి పెన్షన్ వస్తుంది, పైగా మేము ఇచ్చిన కట్నం కింద ఇచ్చిన ఆస్తిని కూడా వాడు అమ్మాయి పేరు మీద ఉన్న ఆస్తిని కూడా వాడు రాయించేసుకున్నాడు. తిరిగి ఇప్పుడు అదంతా కూడా మా పిల్లల పేరు మీదకి రావాలి, మాకు న్యాయం జరగాలి, ఆ పిల్లలకి అన్నీ తిరిగి రావాలి అని చెప్పేసి వీళ్ళు తల్లిదండ్రులు అడుగుతున్నారు. ఏది ఏమైనా ఖచ్చితంగా పిల్లలకి రావాల్సిందే. కానీ ఇప్పుడు ప్రజెంట్ అయితే పిల్లలు పిల్లలైతే అమ్మమ్మ తాతయ్య ఇంట్లో ఉన్నారు. కానీ ఏది ఏమైనానండి అసలు ఇటు తల్లి పోయి అటు తండ్రి పోయి మధ్యలో పిల్లలు అనాథలు అయిపోయారు. చూసారా, వాడికి పిల్లల మీద ప్రేమ ఉన్నట్ట, భార్య మీద కోపం సరే, మరి పిల్లలు చూసారా ఏ ఏమైపోయారో. కానీ ఎప్పుడైనా సరే ఆలోచించాలి, అసలు ఆడవాళ్ళు ఇష్టం లేకపోతే వదిలిపడేయండి, వాళ్ళ బతుకులు ఎవరి బతుకులు వాళ్ళు బతుకుతారు. కానీ ఇదేం గోలండి ఇది, అసలు ఈ రకంగా చంపాడు. నిన్న కూడా ఒకడిని చూసాం మనం, కడుపుతో ఉన్న భార్యని కడుపు మీద కూర్చుని మరి పిండం బయటకు వచ్చేలాగా వాడు సైకోలాగా వాడు ప్రవర్తించాడు. ఈ బిడ్డ నా బిడ్డ కాదని అన్నట్టు చూసారండి. ఇంకొకళ్ళు ఎక్కడో శ్రీకాకుళంలో ఒక అమ్మాయిని మర్డర్ చేసి పడేశాడు. అంటే ప్రతిదీ ఆడవాళ్ళ మీదే, ఆడవాళ్లే లోకుగా ఉన్నారు. మగవాళ్ళ చేతిలో బలైపోయేది భార్యలే. ఆడవాళ్ళు మగవాళ్ళని చంపుతున్నారా, మగవాళ్ళు ఆడవాళ్ళని చంపుతున్నారా చూడండి ఒకసారి. ప్రతి ఒక్క చోట కూడా భర్తల చేతిలో భార్యలు చనిపోయిన వాళ్ళే. ఈ కేసులే ఎక్కువైపోయాయి. ఇలాంటి వాళ్ళని మనం ఎక్కువగా చూస్తూ ఉన్నాం. ఏ తిరిగి వాళ్ళని చంపితే అరకొర ఎక్కడో ఒకటి జరుగుతుంది. మొన్న ఒక ఆవిడ చూసారు, రోడ్డు మీద వేసి ఆడు తాగి తందనాలు ఆడుతున్నాడని భరించలేక అందరూ చూస్తుండగానే వేసి తాడేసి పీక వేసి బిగించి చంపి పడేసింది. చూసారా, అలాంటివి ఎక్కడో ఓ చోట జరుగుతాయి అన్నమాట. పైగా వాళ్ళ అమ్మ మహా గయ్యాళిది. పోనీ వెళ్ళి ఏంటమ్మా ఏం జరిగిందని అడుగుదామని అన్నా అది నోరేసుకుని పడిపోతుంది. ఊర్లో దాని నోటికి ప్రతి ఒక్కరూ భయపడతారు. అందుకే ఇంకా మేము వాళ్ళతో మాట్లాడదలుచుకోలేదు. ఏది ఉన్నా ఏది జరిగినా పోలీసులే తేల్చాలి ఈ విషయం గురించి ఏదైనా సరే అని పాపం ఆ తల్లిదండ్రులు చెప్తా బాధపడుతూ ఉన్నారు. కానీ చూసారండి, ఫోన్ చేసినా కూడా ఎత్తి బాత్రూంలో ఉంది, ఇక్కడ ఉంది, అక్కడ ఉందని ఎలా అబద్ధాలు చెప్పాడో. చంపేసిన వాడు మరి అప్పుడు వెంటనే నేను చంపేశానని అదే మాట అప్పుడు చెప్పాలి కదా. అంటే తప్పించుకుందామని అనుకున్నాడు, బయటకు వెళ్ళిపోయింది, మెడలో తాడు ఇసిరేసింది, నా మీద గొడవేసుకుంది, ఎటో పోయింది అని ప్రచారం చేశాడు. ఎంత దారుణమండి. అదే ఇప్పుడు ఇవన్నీ తెలియకుండా ఉంటే అనుకుంటారనమాట. ఇది ఎక్కడికో పోయింది వస్తుందిలే అని ఇంకో నాలుగు రోజులు ఉన్నా కూడా ఆడంతే సేఫ్గా బయటపడిపోదామని లెక్కేసుకున్నాడు. అన్నిటికీ కారణం నిజం చెప్పాలంటే ఈ సినిమాలేనండి. ఇప్పుడు ఏదన్నా అంటే కోపాలు వస్తాయి, కానీ ఆ సినిమాలను చూసి వీళ్ళకి ఐడియాలు వచ్చేస్తున్నాయి. దీన్ని ఇంకా ఇలా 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 చేస్తే ఎలా ఉంటుందని సినిమాల ప్రభావం మెయిన్. ఎవరో కూడా చెప్తున్నారు, మొబైల్లో చేతిలో ఉండగానే ఇంకా యూట్యూబుల్లో చూస్తున్నారు, ఓటీటీలో వచ్చే సినిమాలు చూస్తున్నారు, ఎలా మర్డర్ చేయాలి, దాన్ని ఎలా కడిగేసుకోవాలి, ఎలా ప్లాన్ చేయాలి, దొరకకుండా ఎలా బయటపడాలి, ఇవన్నీ సినిమాల్లో దొరికేస్తున్నాయి. జనాలకి తెలియని మడ్డి మొహాలు కూడా ఈ వీడియోలు చూసి ఇలా చేస్తే చక్కగా మనకి మీదకి ఏది రాదని అనుకుని ప్లాన్లు వేసి మనుషులు చంపేస్తున్నారు. నిజంగా చెప్పాలంటే వీటన్నిటికీ కారణం ఈ సినిమాలు మెయిన్. ఈ సినిమా స్టోరీలు చక్కగా తీసి పెడుతున్నారు, ఇలా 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 చేయాలని. ఆ జనాలు దీన్నే ఫాలో అయిపోతున్నారు. కానీ అది సినిమాని సినిమాలాగా చూడాలి, ఎవరో నిజంగా చేస్తే జీవితంలో దొరికిపోతామన్న ఆలోచన ఈ వెధవల మట్టి బుర్రలకి వెలగట్లేదు. కానీ ఐడియాలు మాత్రం సినిమా వాళ్ళు చక్కగా ఇస్తున్నారు, ఇలా చెయ్యండిరా బాబు అని చక్కగా సినిమా తీసి మరీ చూపెడుతున్నారు. ఇప్పుడున్న యూత్ పిల్లలందరూ కూడా ఈ ఫోన్లు చూసి ప్లాన్లు వేసి నిజంగా వాళ్ళ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. ఇంతకుముందు ఇంత తెలివితేటలు ఎవరికీ ఉండేవి కాదు. ఈ ఫోన్లు వచ్చాక ఎవరిని ఎలా చంపేయాలి, ఏది ఎలా చేయాలి, ఎలా ఎలా దొంగతనాలు చేయాలి, ఎలా ఎలా తాళాలు పగలగొట్టాలి, ఎలా ప్రాణం తీసేయాలి, ఇవే జరుగుతూ ఉన్నాయి. ఎందుకు భార్యలు పిచ్చెక్కించే వాళ్ళు ఉన్నారు, భార్యలు చంపేయాలని తినే తినేదా ఫుడ్లో విషాలు కలిపే వాళ్ళు ఉన్నారు, సైకోగాళ్ళు ఉన్నారు. ఇంకా రకరకాల ప్లాన్లన్నీ కూడా మనకి యూట్యూబుల్లోనూ ఈ సినిమాల్లోనూ ఓటీటీల్లో అన్నీ దొరికేస్తున్నాయి అక్కడ. అందుకే ఈ రకంగా తయారైపోయారు సినిమాలు చూసే ప్రభావం. వాడే చెప్తున్నాడు కదా, దృశ్యం సినిమా చూశాను, యూట్యూబ్లో చూశాను, దొరికిన కేసు వాడల్లా ఇలా చెప్తూ ఉంటారు. అందుకే చెప్తూ ఉంటాం, సినిమాల్లో ఒక మంచి మెసేజ్ ఇవ్వంటారా, ఇలాంటి దరిద్రపు సినిమాలు తీయకండి, చూస్తే కాసేపు కొంచెం నవ్వుకునేలాగా ఉండాలి, లేకపోతే సరదాగా ఉండాలి, అలాంటివి లేదంటే కుటుంబ సభ్యులతో ఎలా కలిసి ఉండాలి అన్న అలాంటి కొంచెం కుటుంబానికి సంబంధించిన సినిమాలు మంచి సినిమాలు తీయండిరా, ఇలాంటి పొడుచుకోవడాలు, దొంగతనాలు చేయడాలు, ఎర్రచందనం ఎలా వేయాలి, మర్డర్లు ఎలా చేయాలి అని ఇలాంటి సినిమాలు తీయకండి, జనాలు ఏం నేర్చుకుంటారని అందరూ దెబ్బలాడినా కూడా అవి వాటి దారి వాడితే వీటి దారి వీడిదే. ఏ ఎవరు చేయాల్సిన పనులు వాళ్ళు చేసేస్తానే ఉన్నారు, ఎవరి బిజినెస్లు వాళ్ళు చూసుకుంటానే ఉన్నారు. రోజున పాపం పిల్లలు మధ్యలో పసి పిల్లలు అన్యాయం అయిపోయారు. మరి నచ్చకపోతే ఆ భార్య ఎవరన్నా కొట్లాడుకుని ఒకవేళ భార్య నచ్చలేదనుకో, ఓ దండం పెట్టండి, అమ్మ నువ్వు నాకు నచ్చలేదు, పదమూడేళ్ళు పదిహేను ఏళ్ళు నువ్వు నచ్చావు, ఇన్ని రోజులు నీ దగ్గర ఉన్నాను, ఇగో ఉన్న కలిసి ఉన్నందుకు ఇగో ఇద్దరు పిల్లలు పుట్టారు, వీళ్ళు నాకు నచ్చలేదు, నువ్వు నచ్చలేదు, మీ పుట్టింటికి మీరు వెళ్ళిపోండి, నీకు నీ డబ్బులు నువ్వు తీసేసుకో, కట్నం డబ్బులు ఏవైతే తీసుకున్నావో నీ దారి నువ్వు హాయిగా బతుకు, నేను ఇంకో దాన్ని చూసుకుని నేను హాయిగా బతుకుతానని చెప్పారే అనుకో, ఆ అమ్మాయి కనీసం ఆ పుట్టింటికి వెళ్ళి బతకడమో, లేదంటే ఇంకో ఇంకోటి ఆ అమ్మాయి ఏ ఉద్యోగం చేసుకుని బతకడమో ఏదో ఏదో ఇంకా వాళ్ళ బాధలు వాళ్ళు ఏదో పడతారు. కానీ ఇలా నరికేసి ముక్కలు చేసేస్తే ఆ పసిపిల్లలకి తల్లి ఎవరండి? ఎవరు చూస్తారు వాళ్ళకి? వాళ్ళకి అమ్మ అవసరం లేదా? కనీసం కదా ఇద్దరు పిల్లలకి అన్నావు, మరి తల్లి వద్దా వాళ్ళకి? అవి ఆలోచించుకోండి ఎప్పుడైనా సరే. ఏదో దొరికింది కదా అని ప్లాన్ లేసి చంపేసి బయటపడిపోదాంలే అని అనుకున్నారంటే ఇగో ఇలాగే ఉంటాయి. ఎప్పుడు అలాంటి పాపం పనులు చేయకండి, జీ జనాలందరూ తూ అనే విధంగా చేయకండి. ఇప్పుడు వాడి వెనకాల వాడి అక్క సపోర్ట్ ఉంది, వాడి అమ్మ సపోర్ట్ ఉంది, వాళ్ళిద్దరూ గయ్యమని లేచిపోతున్నారు ఈ తల్లిదండ్రుల మీద, ఈ కుటుంబ సభ్యుల మీద.
అంత క్లియర్గా తప్పు కనబడుతున్నా కూడా వీళ్ళ మీద ఎగురుతున్నారని అంటే వాళ్ళు ఎటువంటి మనుషులు అనేది ఇక్కడే అర్థమవుతుంది. కాబట్టి ఎవ్వరు కూడా సినిమాలు సినిమాలు చూసి ఇలా ప్రభావితం అయిపోయి ఇలాంటి పనులు మాత్రం ఎవ్వరూ చేయకండి, మీకు పుణ్యాలు ఉంటాయి. ఈ రోజుకి ఇదేనండి. రేపు మళ్ళీ ఒక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం.